ఆపండి ఆపండి, ఇక్కడ దిగి ఏ బస్సులోనో రిక్షాలోనో వెళ్తాను. మీ జోరు చూస్తుంటే నేరుగా మా ఇంటి వాకిట్లోనే దింపేలా ఉన్నారే.
ఏం దింపితే?
మన అగ్ని సాక్షిగా ఏడడుగులు నడవకుండానే కింత దూరం నడిచామని మా నాన్నకి తెలిస్తే నా ప్రాణమైనా తీస్తారు, లేక ఆయన ప్రాణమైనా తీసుకుంటారు.
ఆయనకి సంగీతంలోనే కాక సాంప్రదాయాల పట్ల కూడా ఉందన్నమాట చేదస్తం.
అవును, మీరు పెద్దలతో మా ఇంటికి వచ్చేంత వరకు మనం ఇలా ఉండటమే మంచిది.
అలాగే వస్తాను, కానీ ఆ తర్వాత నువ్వు మా ఇంటికి రావాలి.
దేనికి?
నా ఆతిథ్యం స్వీకరించడానికి. ఆ తర్వాత నేను పెద్దలతో మీ ఇంటికి వచ్చి పెళ్లి చూపులు చూసి మీ నాన్నగారి చేత కళ్యాణ రాగం వాయించి మన కళ్యాణానికి ముహూర్తం పెట్టించేటట్లు చేస్తాను. సరేనా?
సరే.
రేపు తప్పకుండా ఇంటికి రావాలి, మీకోసం ఎదురు చూస్తుంటాను.
అబ్బా మెల్లిగా రుద్దువే, అసలే వెంట్రుకలన్నీ ఊడిపోతున్నాయి.
ఆ పోతే పోనివ్వండి, ఇప్పుడే రాజ్ కుమార్తో వచ్చి వరించదులేండి.
ఆ ఆరేళ్ల క్రితం ఈ జుట్టు చూసే వరించావు నన్ను. ఏంటి ఆపేసావే?
ఇవాళకి మన పెళ్ళై ఆరు సంవత్సరాలైంది. కొసరు కొసరు అంటూ ఊరి మీద పడతారే గాని ఇంతవరకు మనకు కొసరు లేదు.
మధ్యలో ఆపేసిపోతావంటే రే. ఈ పెళ్ళాలకు ప్రేమ వచ్చినా అంతే, కోపం వచ్చినా అంతే. ఇది చెంబెక్కడా?
ఏమిటమ్మా గారెల వాసన గుమగుమలు ఆడిపోతుంది, దాని కాంబినేషన్ అలపచ్చడి, అది సిద్ధం చేసావా?
ఉంది బాబాయ్, కూర్చోండి వడ్డిస్తాను.
ఏమిటి విశేషం?
ఈవేళ మా పెళ్లి రోజు.
ఏమిటి మీ పెళ్లి రోజా? మరి అలవాటు ముందే చెప్పలేదే, ఇప్పుడే వస్తా ఉండు.
గాలిలో ఆకలి మండిపోతుంది. ఇవాళ మన పెళ్లి రోజు కాదు, ఇద్దరం కలిసే తిన్నాం గారెలు. కమా తినా, నువ్వు కూడా తిను.
అది నాకు కాదండి, బాబాయ్ గారు వస్తాను.
బాబాయ్ గారు వస్తా ఉన్నారా? ఏం అనుమానం లేదు, పిడియలు తీసుకొచ్చి వాయించేస్తాడు. నాకు గారెలు వద్దు, గీరెలు వద్దు.
ఏమిటమ్మా అదేమిటి అబ్బాయి పారిపోతున్నాడు ఏంటి?
ఆయనకి ఏదో అర్జెంట్ పని ఉందంటండి, మీరు తీసుకోండి.
కారణం ఏముందమ్మా, చూడమ్మా, ఇన్ని సంవత్సరాల మీ అనురాగానికి గుర్తుగా అద్భుతమైనటువంటి అమృతవర్షిణి రాగం వాయిస్తాను. ఎవరు లేరా? అమ్మలో ఏమిటమ్మా ఈ రోజు సెలవు కదా, నీకు బోలెడని రాగాలనిపించేద్దాం అనుకుంటూ ఉంటే ముస్తాబా వెళ్ళిపోతున్నావు ఎక్కడికి?
పెళ్లి చూపులకి నాన్న.
పెళ్లి చూపులకి?
అదే నా స్నేహితురాలు పెళ్లి చూపులకి నన్ను తప్పకుండా రమ్మని బతిమలాడింది.
శూన్యమాసంలో పెళ్లి చూపులు ఏమిటమ్మా, అర్ధరాత్రిలో భూపాల రాగంలాగా?
ఆ పట్టింపు వాళ్ళకేం లేదనుకుంటాను, వస్తానన్న టైం అయింది.
హలో రాధా,
హలో.
నువ్వు చూస్తున్నది ఎవరినో తెలుసా?
తెలియదు గాని ఈ ఇంటిని దీవిస్తున్న దేవతల్లా ఉన్నారు.
ఈ ఇంటినే కాదు, నా బ్రతుకునే పండించిన దేవతలు మా అమ్మ నాన్న. చిన్నప్పుడే నన్ను వదిలి కన్ను మూశారు. ఇదేమిటో తెలుసా?
ఇది కూడా తెలీదా? Tape recorder.
కాదు.
అయితే మీ ఆరో ప్రాణం ఏంటుంది?
కాదు, నా పాడే ప్రాణం.
అంటే
అంటే
పచ్చ పచ్చని చేలు ఓలాల, వెచ్చ వెచ్చని కోర్కెలు విసిరే ఓలాల.
విసిరి విసిరి కోర్కెలన్నీ ఓలాల, పాడు ముసురు బట్టి ముంచేసే ఓలాల, పాడు ముసురు బట్టి ముంచేసే ఓలాల.
బాబుగారు పలహారం రెడీ.
అమ్మా కూర్చో.
ఇవన్నీ తినటానికేనా?
మరి
అయ్యో, నా మీద మీకు అభిమానం పెద్దదైనా ప్రస్తుతానికి నాకు ఆకలి చిన్నది, ఇంక తినలేను. కాఫీతో సరిపెట్టుకుంటాను.
It's all right. తీసుకో.
ముందు మీరు తీసుకోండి.
ముందు నువ్వు.
అయ్యో, మీరు తీసుకోండి,
ఏ లాభలేదు. సారీ, నీ చక్కటి చీర పాడైపోయింది.
పర్వాలేదు.
అదే నా బెడ్రూమ్, లోపల బాత్రూమ్ ఉంది, వెళ్ళు.
నాన్న,
అయిపోయాయమ్మా పెళ్లి చూపులు. ఒకనాడు ఇదే Krishna కు కాఫీ తెమ్మంటే పాలు పొంగిపోయాయన్నావు. పాలు పొంగితే నిప్పు చల్లారిపోతుంది, కానీ పాల వయసు పొంగితే నిప్పు రాజుకుంటుందమ్మా.
నాన్న,
ఇంకేం చెప్పకమ్మా, ఇంకేం చెప్పక. నా రాగాల్లోనే అపశృతి ఉందనుకున్నాను, కానీ నీ జీవితంలో కూడా ఉందనుకోలేదు.
నాన్న, నా మాట.
నీ పాపిచ్చి నోటితో నన్ను మళ్ళీ నాన్న అనుకున్నావు. దౌర్భాగ్యురాలు.
సోదరా శభాష్, నెల రోజుల్లో నీ పడగదిలో పరిచయం చేస్తారని నాలుగు రోజులు ముందే రప్పించావు. పందెం నువ్వే గెలిచావు సోదరా.
పందెమా?
లేక పణం అనుకున్నారా? ఆ రోజు మీరు చేసిన అవమానానికి ప్రతీకారంగా నెల రోజుల్లో మిమ్మల్ని తన పడగది రప్పిస్తారని పందెం కాశాడు, గెలిచాడు. వెళ్తాను సోదరా, కానీ ఇది చూసిన ఆమె కన్న తండ్రి ఏమవుతాడన్నది నా బాధ. బాయ్.
నా జీవితంతో ఇంత చెలగాట ఆడతావా? నా తండ్రి దృష్టిలో నన్ను పతిగా చిత్రిస్తావా?
రాధ, నా మాట విను.
నీ మాట నేను ఏం వినను. నీ చేసిన మోసం చాలు.
రాధ!
నాన్న, జీవితంలోని నేను ఆడిన ఒక అబద్ధం, చేసిన చిన్న తప్పు ఈ రోజు నీ ముందు నన్ను దోషిగా నిలబెట్టాయి. నీ ముందున్న భగవంతుడి మీద సాక్షిగా చెప్తున్నాను, నేను ఏ తప్పు చేయలేదు నాన్న. అతను మంచివాడిని అతని ముఖం మీద నువ్వు ముద్ర వేశాకే అతనితో చనువుగా తిరిగాను. కానీ అతని దుర్మార్గుడని నీకంటే ఒక క్షణం ఆలస్యంగా తెలుసుకున్నాను. ఆ క్షణం జీవితాంతం గుర్తించుకునేలా చేయకున్నాను. నన్ను క్షమించు నాన్న. నాన్న. మాస్టర్ గారు, అక్క, అక్క, నాన్న.
రాస్కెల్, ఏమిటా నువ్వు చేసిన పని?
నేనా?
అవును, రాధ నా ఇంటికి వస్తుందన్న సంగతి నీకు నాకు తప్ప ఎవరికి తెలియదు. రామదాస్ గారికి ఎలా తెలిసింది? ఎందుకు వచ్చాడు?
ఆకాశవాణిలో వినుంటాడు.
ఆకాశవాణిలో కదరా, నీ పాపిష్టి నోటితో వినుంటాడు.
అయితే ఆ అమ్మాయి జీవితంతో నువ్వు నాటకం లేదా?
నే మొదలెట్టిన నాటకానికి ఏనాడో తెరపడిందిరా. కానీ రాధకు నువ్వు నా ఇల్లాలివి కాబోతున్నావని చెప్పబోయే సమయంలో తన తండ్రి దృష్టిలో ఆమెను వెలయాలం చేసి నిండు ప్రాణాన్ని నిలువునా తీశావు.
ఇల్లంటే తిరిగిన వాడికి ఇల్లాలు కూడానా? ఇప్పుడు చేసుకోరాదు ఇల్లాలని.
చేసుకుంటాను, చేసుకు తీరతాను. నువ్వెన్ని కుట్రలు కుయుక్తులు పన్నినా నువ్వేది జరగకూడదనుకున్నావో అదే జరుగుతుంది. రాధ నాదవుతుంది. నిన్ను ఉద్యోగంలోంచి తీసేస్తున్నాను. ఈ రోజు నుంచి నువ్వు ఫ్యాక్టరీ కాంపౌండ్లో కూడా అడుగు పెట్టచ్చు.
Okay, good bye.